హరి ఓం శివం. Haripriyas Bhakthi Channel ప్రేక్షకులకు శుభోదయం. ఇంటి లోపల ఫిక్స్డ్ ఇంటీరియర్స్, కబ్బోర్డ్స్ అలాగే అల్మిరాసు ఏ విధంగా నిర్మాణం చేసుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్. మనకి ఇంటి యొక్క దక్షిణపు గోడ మొత్తము అలాగే పడమర గోడ మొత్తము కూడా మనం కబ్బోర్డ్స్ నేల నుంచి మనకి స్లాబ్ వరకు కూడా నిర్మాణం చేసుకోవచ్చు. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్. మరి తూర్పు గోడ మరి ఉత్తరం గోడలో మనం ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్య భాగంలో, అంటే మనం ఒక గదిని త్రీ బై త్రీ గ్రిడ్గా మనం నిర్ణయించుకున్నట్లయితే తూర్పు ఉత్తరం కలిసే భాగాన్ని ఈశాన్య భాగం కింద నిర్ణయించాల్సి వస్తుంది. అదే మధ్యలో భాగాన్ని తూర్పు భాగంగా నిర్ణయించాల్సి వస్తుంది. చివరి భాగాన్ని మనం ఆగ్నేయ భాగంగా నిర్ణయించుకోవాలి. అదేవిధంగా ఉత్తరం వైపున ఈశాన్యము, ఉత్తరం మధ్య, ఉత్తర వాయు వాయు భాగం. అంటే ఇక్కడ మనం తూర్పు వైపు కానీ లేదా ఉత్తరం వైపు కానీ మనం కబ్బోర్డ్స్ కంపల్సరీగా మనకు కావాలి, తప్పట్లేదు అనుకున్నప్పుడు తూర్పు ఆగ్నేయంలో తూర్పు వైపున, ఉత్తరం వైపున ఉత్తర వాయువ్య భాగంలో, అంటే త్రీ పార్ట్స్లో మనకి తూర్పు ఆగ్నేయ భాగంలో, ఇక్కడ ఉత్తర వైపున త్రీ పార్ట్స్లో మనం ఉత్తర వాయువ్యంలో మాత్రమే నిర్మాణం చేసుకోవాలి. ఆ కబ్బోర్డ్స్ కూడా నేలకి టచ్ కాకుండా, రూఫ్కి టచ్ కాకుండా, పైన స్లాబ్కి టచ్ కాకుండా ఒక అల్మిరాని గోడకి ఫిట్ చేసిన విధానంగా మనం నిర్మాణం చేసుకోవాలి. ఓకే, మీకు ఎవరికన్నా అది ఎలా నిర్మాణం చేసుకోవాలో అర్థం కాకపోతే నేను పక్కన మీకు ఆ యొక్క ఫోటో కూడా డిస్ప్లే చేపిస్తాను. ఆ విధంగా మనం నిర్మాణం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితిలో మనం ఈశాన్య భాగంలో కబ్బోర్డ్స్ ఫిక్స్డ్గా ఉండే ఒక అల్మిరాస్ని మనం పెట్టడం అనేది కరెక్ట్ కాదు.